గురుచరణాంబుజ నిర్భర భక్త సంసార దచిరాద్భవ ముక్త సేంద్రియ మానస నియమ దైవం ద్రక్ష్యసి నిజ హృదయ సందేవం భజ గోవిందం. కనుక చివరిగా శంకరాచార్య వారు ఏమంటారంటే, గురుచరణాంబుజ నిర్భర భక్త, గురు చరణాలను సేవించి, అంటే కాళ్ళకి మొక్కక్కర్లేదు, ఆయన దగ్గర కూర్చుని, ఉపనిషత్ అంటే గురువు దగ్గర కూర్చుని తెలుసుకోవడం అన్నమాట. అంటే అదే గురుచరణాంబుజ నిర్భర భక్త, నిర్భయత్వం పొందండి గురువు దగ్గర చేరి. భగవద్గీతలో ఏం చెప్పాడు కృష్ణుడు? తద్విద్ది ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శిన. జ్ఞానుల దగ్గరికి తత్వదర్శనకు చేరితే, వాడిని ప్రశ్నలు అడిగితే, వాడు ఒకవేళ సేవ చేయమంటే సేవ చేస్తే, అప్పుడు వాళ్ళు చెప్తారు మనకి ఈ మార్గాన్ని, జ్ఞాన మార్గాన్ని, ధ్యాన మార్గాన్ని. కనుక గురుచరణాంబుజ నిర్భర భక్త సంసార దచిరాద్భవ ముక్త, అప్పుడే సంసారం నుంచి అచిరకాలంలో ముక్తం అవగలము. సేంద్రియ మానస నియమ దైవం, మనస్సుని అప్పుడే మనం నియమంలో చేసుకోగలం, నియమించుకోగల శక్తి వస్తుంది మనకి ధ్యానం ద్వారా. అప్పుడే మన నిజ హృదయస్థంలో, అంటే మనలో మనం మన దైవత్వాన్ని మనం చూసుకోగలం. ద్రక్ష్యసి నిజ హృదయస్థం దైవం భజ గోవిందం. గురుచరణాంబుజ నిర్భర భక్త సంసారాదచిరాద్భవ ముక్త సేంద్రియ మానస నియమా దైవం ద్రక్ష్యసి నిజ హృదయస్థం దైవం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి దుఃఖం కరణే భజ గోవిందం. కనుక ఇది శంకరాచార్య వారు చెప్పిన భజ గోవిందం.